మనం ఎంచుకునే వృత్తి వల్ల సెమెన్ క్వాలిటీ అనేది తగ్గుతుంది, అది తేడా వస్తుందని మీకు అసలు తెలుసా అండి? ఏ వృత్తులు వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరికి ఎలాగా సెమెన్ క్వాలిటీ కానీ వాల్యూమ్ కానీ తగ్గేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెయిన్గా truck drivers driving long hours చేయడం వల్ల, సెకండ్ పెయింటర్స్, ఫార్మర్స్ పెస్టిసైడ్స్ కానీ ఈ కెమికల్స్కి ఎక్స్పోజ్ అవడం వల్ల, అలాగే gym trainers, athletes, body builders కొన్ని స్టెరాయిడ్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గుతున్నాయి, వాళ్ళకి సెమెన్ క్వాంటిటీస్ కూడా తగ్గుతున్నాయి. అలాగే IT professionals IT professionals కూడా లాంగ్ అవర్స్ కూర్చోవడం వల్ల కూడా రేడియేషన్ ఎక్స్పోజర్స్ ఉంటున్నాయి. అలాగే చెఫ్స్ అంటున్నాము, కుక్స్, లాంగ్ అవర్స్ బేకర్స్, ఇలా హీట్ ఎక్స్పోజర్ ఎక్స్టర్నల్ పార్ట్స్కి హీట్ ఎక్స్పోజ్ అవడం వల్ల వాళ్ళు కూడా అంతే, వీలున్నంత వరకు హీట్ అంత ఎక్స్పోజ్ అవ్వకుండా గార్డ్స్ వాడటం, కొంచెం కూలర్స్ లాంటివి వాడుకోవడం చేసుకోవాలి, కాటన్ గార్మెంట్స్ వాడుకోవాలి. అలాగే మీరు కూడా కొంచెం గ్రీన్స్ మీ లైఫ్ స్టైల్లో కూడా వీలున్నంత వరకు హీట్ అండ్ రేడియేషన్ ఎక్స్పోజర్కి దూరంగా ఉంటే కనుక మనం ఈ జాగ్రత్తలు తీసుకుంటే మన సెమెన్ క్వాంటిటీ కౌంట్స్ అన్నిటి మీద ఎఫెక్ట్ లేకుండా చూసుకోవచ్చు. Thank you.